హాయ్ ఫ్రెండ్స్, వాసాల సంపత్ కుమార్ గారు వాస్తు పరిశోధకులు మన సైట్లోకి విజిట్కి వచ్చారు.
అరే నువ్వు ఆడుండ్రా గోపి, నువ్వు అడుగు, ఒకళ్ళు అడుగు పాటల కొంచెం ఆడ, నువ్వు అడుగు గోపి.
సార్ కంపాస్ పెట్టి ప్లాట్ ఎన్ని డిగ్రీలు ఉందో చెక్ చేస్తున్నారు.
అన్ని దగ్గర కదా.
దానికోసం నాలుగు మూలలలో పెట్టేసి
ఆన్లో ఉందా వీడియో? వీడియో ఆన్లో ఉందా? ఓకే.
చెక్ చేస్తున్నారు.
నువ్వు కొంచెం అక్క ఉన్నాడు. సెంట్రల్లో అంటే ఆయన హిందీ ఆయన నేను. ఓకే సార్, కొంచెం.
అనుకూలంగా లేదు కదా.
అదే అందుకే డౌట్ వచ్చి.
సార్కు కూడా యూట్యూబ్ ఛానల్లో ఉంది. యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క వీడియోలో ప్రతి ఒక్క దాని గురించి చెప్పటం జరుగుతుంది.
ఎవరు దీని ఓనరే? వచ్చేసేయండి. హ్యాపీ.
పక్కనే అయ్యప్ప స్వాముల పూజ జరుగుతుంది. వాళ్ళు పాడే పాటలు వినపడుతున్నాయి కాబట్టి అది కాపీ రైట్స్ ఏమన్నా పడుతుందేమో అని చెప్పేసి వాయిస్ ఓవర్ వేయడం జరుగుతుంది. అట్లే వాసాల సంపత్ కుమార్ గారు వాస్తు సూచనలు, ఆ ప్లాట్ గురించి కొన్ని ఇంటి ఓనర్కు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కొన్ని వాళ్ళు కూడా ఇంటి ఓనర్ కూడా కొన్ని అడగటం జరిగింది. కొన్ని వాళ్ళకున్న అపోహలు వాళ్ళకి సమాధానం చెప్పే సంభాషణ జరుగుతుంది.
నాకు కూడా కొన్ని సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది, ప్లాట్ 90 డిగ్రీస్ ఉంటే ఏమేమి జరుగుతుంది, దానివల్ల ఉపయోగాలు ఏంటి అని మొత్తం తెలపడం జరిగింది.
అట్లా నష్టం జరుగుతుంది. నమ్మిన వాళ్ళు 100% ఎందుకు దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఆచరించొద్దు అట్లా. స్థలం జనరల్గా ఏంటంటే మనం నా వీడియోలలో కూడా చెప్తా ఉంటా, మన ప్లేస్ ఇట్లా ఈస్ట్ నార్త్ సౌత్ ఈ విధంగా. ఇది యాక్చువల్గా ఏంటంటే 90 డిగ్రీస్ ఉండాలన్నమాట. ఈస్ట్కు 90 డిగ్రీస్ చూపించాలి కంపాస్ అనేది, నార్త్కు 0 డిగ్రీ are 360 degree ఉండాలి. ఇప్పుడు ఏమైందంటే యాక్చువల్గా ఈ 90 డిగ్రీస్ అనేది ఇక్కడ వచ్చేసింది, ఇక్కడ వచ్చేసింది 0 డిగ్రీ అంటే ఇట్లా అయిపోయింది మ్యాక్సిమం.
మ్యాక్సిమం.
ప్లస్ ఏంటంటే
అన్నీ వివరంగా ఇంటి ఓనర్కి చెప్పడం జరుగుతుంది. ప్రతి విషయం గురించి, ప్లాట్ చుట్టూ ఎట్టుండాలి, ప్లాట్ లోపల ఎట్లుండాలి, ప్లాట్ ఎట్టుండాలి, ఏ సైజులలో ఉండాలి, ఏ కొలతలలో ఉండాలి అని చెప్పడం జరిగింది.
మనం ఒక జస్ట్ 10 డిగ్రీస్ ఇటు లేదా 10 డిగ్రీస్ ఇటు వేరియేషన్ ఉన్న ఇంట్లో మాత్రమే మంచి ఫలితాలు ఉంటాయి.
అటు
అది మొదటి పాయింట్. ప్లస్ ఎప్పుడు కానీ మనము వర్షం పడితే నీళ్ళు అనేది ఫ్లో అనేది ఇటు సౌత్ టు నార్త్ ప్రవాహంగా ఉండాలి, లేదంటే ఈ ఇటు హైట్ ఉండి అటు హైట్ ఉండి ఇటు ఈస్ట్ ఈశాన్యం వైపు ఈస్ట్ డౌన్ ఉండాలి.
ఇట్లా కింది
ఇట్లా ఉన్న ఏరియాలో అద్భుతమైన ఫలితం ఉంటుంది. దీని కంప్లీట్ నైరుతి ఏదైతే అనుకున్నా ఆ పక్కనే అటు నుంచి డౌన్ అయిపోయి ఇటు నుంచి హైట్ అయిపోయింది న్యాచురల్గా.
అంటే మోర్ డ్రైనేజ్ అక్కడనే చేసారు, అక్కడనే చేసిర్రు, ఇప్పుడైతే అక్కడనే
మోరీలు డ్రైనేజ్ చేసినా కూడా మళ్ళీ ఇటే చేస్తారు, ఇటే పోతుంది.
వాటర్ ప్రవాహం అనేది
చేసిర్రు.
మళ్ళీ వర్షం న్యాచురల్గా వర్షం పడుతుంది. ఇప్పుడు ఈ ప్లేస్ మనం ఎత్తి లేపుకుంటాం, ఎత్తి లేపుకుంటే కాదు, జనరల్గా చెప్తున్నా ఈ 4 రహస్యాలు తెలుసుకోండి అని నాదొక వీడియో కూడా ఉంటుంది, షేర్ చేస్తా సార్, షేర్
అవును.
చేస్తా చేస్తా.
చేయి. అలా చెప్పింది ఏంటంటే ఫస్ట్ మొట్టమొదట వర్షం పడితే నీళ్ళు ఎప్పుడు కానీ తూర్పుకు ఉత్తరం పోయే ఏరియాలు మాత్రమే కలకలలాడుతూ ఉంది. ప్రాక్టికల్గా కళ్ళ ముందు ఉన్నదే. అట్లా ప్రాక్టికల్గా జేబు పెట్టుకోమంటాం.
ఈ ఛానల్ ఉంది సార్, అది కూడా
ఓకే, వెరీ గుడ్. మరి నాకు లింక్ పంపిస్తే అయిపోతుండే, నేను దాన్ని నా క్లయింట్స్ షేర్ చేస్తాం కదా.
పంపిస్తాం
1,50,000 సబ్స్క్రైబర్ మన ఛానల్ చూస్తున్నా.
చూస్తున్నాం.
ఓకే, అర్థమైంది కదా సార్. ఎప్పుడు కానీ స్థలము మీరు ఇప్పుడు ప్రాక్టికల్గా ఇదంతా ఏదో మామూలుగా మనం జనరల్గా చెప్పే ముచ్చటేం కాదు, ఇదే మూఢనమ్మకం కూడా కాదు. ఏ ఏరియా అయితే కలకలలాడుతూ ఉంటుంది కదా, చూడంగానే అబ్బా చాలా బాగుంది అనుకుంటాం కదా, అక్కడ మీరు చూడండి దక్షిణ ప్రవాహంగా కానీ పడమర ప్రవాహంగా కానీ నీరు పోయేటట్టుగా ఉండదు. అది తూర్పు కానీ ఉత్తరం పోయేటట్టే ఉంటుంది.
మీరు ఇప్పుడు మనం ఒకవేళ for example Jubilee Hills, Banjara Hills తీసుకుంటే కూడా అక్కడ కూడా దక్షిణం పోయే సైడ్ ఉన్న ఇండ్లన్నీ వాళ్ళంతా వెలవెలవుతారు. ఎక్కడైతే ఉత్తరము తూర్పు వందురుగా ఉండి ప్రవాహం ఉందో వాళ్ళంతా మంచి చక్కటి కలకలలాడుతూ ఉన్నాయి, రిచ్గా ఉన్నాయి. ఫేమస్ టెంపుల్స్ అయినా సరే, ఫర్ ఎగ్జాంపుల్ మన తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది కదా, ఈ నైరుతి అంతా శేషాచలం కొండలు ఉంటాయి ఇట్లా నైరుతి అంతా, ఈశాన్యం అంతా పల్లం ఉంటుంది, డౌన్ ఉంటుంది. అలా టెంపుల్ గురించి చెప్తాను. టెంపుల్ పైన కొండ మీద ఇదన్నీ గుట్టలు ఉండి ఈశాన్యం అంతా పల్లం ఉంటుంది, ఈశాన్యంలో కోనేరు ఉండి అది కలకలలాడుతూ ఉంది. అంటే ఇంటికే కాదు దేవాలయంకైనా కూడా ప్రభావం చూపిస్తుంది అనడానికి మీకు ఎగ్జాంపుల్ చెప్పిన, అందరికి తెలిసింది కదా టెంపుల్, మన కళ్ళతో చూస్తే కూడా కనబడుతుంది. అది అంత ఫేమస్ కావడానికి కారణం ఏంటంటే ఈశాన్యంలో కోనేరు ఉండడము, ఈ ఈశాన్యం అంతా నైరుతి నుంచి ఇట్లా డౌన్ ఉండడం అన్నట్టు, ఈస్ట్ ఈశాన్యం వైపు డౌన్ ఉండడం. అదే సేమ్ మనం పక్కనే శ్రీకాళహస్తి ఉంటుంది దగ్గర, తిరుమల తిరుపతి టెంపుల్ లోపల ఉండే శిల్ప సంపద కంటే అద్భుతంగా శ్రీకాళహస్తి టెంపుల్ ఉంటుంది. ఇట్లా శ్రీకాళహస్తి టెంపుల్ ఇది ఈస్ట్, నార్త్, సౌత్, వెస్ట్. ఈ టెంపుల్కి ఏమైందంటే ఎటైతే హైట్ ఉండాలనో ఈ హైట్ ఉండాల్సిన ప్లేస్లో వచ్చేసి పల్లం ఉంటుంది. అంటే ఇక్కడ స్వర్ణముఖి నది ఉంటుంది. ఇట్లా ఈస్ట్కి ఉండాల్సింది వెస్ట్కి ఉంది నది. ఎక్కడైతే ఇక్కడ పల్లం ఉండాలి, కోనేరు ఉండాలనో ఇదంతా గుట్టలు ఉంటాయి. ఇట్లా ఈశాన్యంలో గుట్టలు ఉంటాయి. 1,00,000 మంది తిరుమలకి వెళ్తే 1000 మంది కూడా శ్రీకాళహస్తి పోరు. అక్కడ శ్రీచక్రాన్ని వేసింది కూడా ఆదిశంకరాచార్యనే, అక్కడ కూడా శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించింది ఆదిశంకరాచార్య. అయినప్పటికీ కూడా ఇది ఎప్పుడు కానీ పిడుగుపడి గోపురం కూలిపోవడము, అక్కడ ఉండే ఎంప్లాయీస్ అందరికీ ఇబ్బంది పడడము, ఈవో సస్పెండ్ కావడం, ఇట్లాంటివన్నీ అక్కడ జరుగుతూ ఉంటాయి. ఓన్లీ రాహుకేతు పూజల కోసం పోతారు. అంటే అదొక నెగిటివ్ ఎనర్జీని సంబంధించిందే నడుస్తూ ఉంది. యాక్చువల్లీ వెంకటేశ్వర స్వామి కూడా మొక్కే దేవుడు శివుడు కదా, మరి ఇంతకంటే ఇది అద్భుతంగా ఉండాలి కదా, మరి ఉందా? ఎందుకు లేదంటే అర్థం ఈశాన్యంలో ఇట్లా కొండలు ఉంటాయి, ఈస్ట్ కంప్లీట్ క్లోజ్, మొత్తం క్లోజే ఉంటుంది, అటు ఎత్తు ఉంటుంది. ఎక్కడ కూడా తూర్పు క్లోజ్ ఉండి తూర్పు కొండలు గుట్టలు ఉంటుందో అక్కడ పేరు ప్రతిష్టలు రాదు, ఇది నష్టం జరుగుతుంది. ఎక్కడైతే ఎత్తు ఉండాలనో ఇదంతా వాది ఇట్లా మనం వాగు దాటి ఇటు పోతాం. ప్లస్ ఇక్కడ ఈయన పడమర ముఖంగా ఉంటాడు దేవుడు. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో తూర్పు ముఖంగా ఉంటాడు. అంటే కనిపించే దైవం సూర్యునికి అభిముఖంగా ఉంటాడు. అర్థమైంది కదా? అదేమో సూర్యాస్తమయానికి ఎదురుగా ఉంటుంది. ఇవన్నీ ప్రాక్టికల్గా మన కళ్ళ ముందు కనిపించేటి. అట్లా 90 డిగ్రీస్కున్న ఏరియాలలో కూడా చక్కటి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను కొండాపూర్లో ఉన్నా ఫర్ ఎగ్జాంపుల్, హైదరాబాద్కు 19 ఎగ్జిట్స్ ఉన్నాయి. మాది యాక్చువల్గా హుస్నాబాద్ సిద్దిపేట నుంచి పోవాలని.
అక్కడ నుంచి ఇక్కడికి హైదరాబాద్ షిఫ్ట్ కావాలంటే అందరు షామీర్పేటకు అల్వాల్లో ఉండాలి కదా. మరి నేను అక్కడ 19th exit అక్కడ పోయి కొండాపూర్లోనే ఎందుకు తీసుకొని ఉన్నా అంటే అది ఎత్తైన స్థలం ఒకటి, రెండోది ఆడ 90 డిగ్రీస్కి అనుకూలంగా ఉంది ఆ ఇండ్లన్నీ, ఆ కాలనీ అంతా. అంటే ఎప్పుడు కానీ ఎత్తైన ప్లేస్లో ఉండాలి, ఇట్లా డౌన్ కాకుండా ఎత్తైన ప్లేస్లో ఉన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం మన దగ్గర శ్రీశైలము, తిరుమల, యాదగిరిగుట్ట ఇవన్నీ ఎత్తైన ప్లేసులు కదా. కొండ మీద ఉన్న టెంపుల్స్ ఎంత ఫేమస్ ఉన్నాయి మామూలుగా నేల మీద ఉన్న వాటికంటే. అంటే వాస్తును మీరు మరింత దీన్ని నిజమే అని నమ్మడానికి ఇవన్నీ ఎగ్జాంపుల్ చెప్పినా నేను అట్లా. అర్థమైంది కదా మీకు? అర్థమైందా తల్లి నేను చెప్పింది? ఇలా ఏ మాయ మాటలు కానీ ఇలా అబద్ధాలు కానీ మూఢనమ్మకం లేదు, it's a science. అట్లా మనం అంతెందుకు అందరూ ఇప్పుడు ఇంట్లోకి వచ్చేసరికి ఇక మనం తూర్పుకు ఇప్పుడు పూజ గది కూడా కడతా ఉంటాం కదా, మనం ఇంట్లోకి వచ్చేసరికి కిచెన్లో పెడతా ఉంటారు. అట్లా కిచెన్లో పెట్టి ఇలా నాన్ వెజ్ వండి పక్కనే ధూపదీప నైవేద్యం వేయాల్సిందే నాన్ వెజ్, అది కూడా దోషమే. ఇంట్లో పూజ గది కట్టుకోమని ఏ శాస్త్రంలో లేదు. మనం కట్టుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే కంప్లీట్ కిచెన్కు దూరంగానే ఉండాలి, అది కూడా దేవుడు తూర్పు ముఖంగాను పడమర ముఖంగానే ఉండాలి. అట్లా అర్థమైంది కదా. అది మనము ఊరందరి కోసమే పూజ టెంపుల్ కదా, అటు పోయేంత ఓపిక లేదు, చిన్న కబోర్డ్ లాగా పెట్టుకొని దీపారాధన చేసినా క్లోజ్ చేయాలి దాన్ని డోర్. ఒకవేళ కంపల్సరీ కట్టాలంటే డోర్ పెట్టుకోవాలని అట్లా. ఇది
కొన్ని కొన్ని వాస్తుపరమైన విషయాల గురించి చెప్పడం జరిగింది.
లేదు సార్ ముందుకు వెళ్తామంటే అందులో ప్లాన్లో ఉన్నంతలో కరెక్షన్ చేయమంటే చేసేస్తా. అదే ఓకే సార్ వెళ్తాము అని అంటే చూద్దాం.
సార్ చూడండి,
అదే ప్లాన్లో కరెక్షన్ చేయాలన్నప్పుడు ఏమవుతుందంటే కంప్లీట్గా మనం అనుకున్నదంతా చేంజ్ అయిపోతూ ఉంటుంది. కిచెన్ ఉంది, కిచెన్ అయితే ఇక మనము తప్పదు కాబట్టి మనం ఈ డైరెక్షన్ అనుకున్నా కూడా, దీనికి మనం మార్చుకోవాల్సింది ఏంటంటే ఈ డోర్కి సంబంధించి మార్చాల్సింది. ఎప్పుడు కానీ ఈ ఇంటి లోపల ఇది కంప్లీట్ ఇక్కడ దాకా ఉండాలి, స్క్వేర్ are rectangle ఉండాలి. దీని వెనక తీయద్దు, తగ్గించుకోవద్దు ఎప్పుడు కానీ. అంటే అర్థమైంది, ఈ డయాగ్నల్ దెబ్బతినద్దు అని అర్థం.
అదే మీకు మొన్న చెప్పింది నేను అది.
ఇప్పుడు లేదనుకో, ఇప్పుడు ఏమైతే మనం ఒకవేళ మీరు యాజ్ it is కట్టేది ఉంటే ఇట్లా డయాగ్నల్ అవుతుంది, ఇది 40 ఫీట్లు వస్తుంది, ఇప్పుడు మళ్ళీ ఇది 50 ఫీట్లు అవుతుంది కదా. ఇది అంటే ఇంటికి ఈశాన్యం తగ్గినట్టే, అంటే కార్పెట్ ఏరియా, ఇంటికి కార్పెట్ ఏరియా అనేది తగ్గదు ఎట్టి పరిస్థితుల్లో.
ఇవన్నీ ఈ మూల అనేది తగ్గిపోతుంది.
అంటే ఈశాన్యం తగ్గినట్టు. ఇది మనం ఇట్లా తీసుకున్న తూర్పు మధ్య స్థానం అయితే కదా, మన టిల్ట్ అయిన దాన్ని తీసుకున్నా కూడా అది మనకు తూర్పు మధ్య స్థానం తగ్గినట్టు అయితే కదా. అట్లా తగ్గేది అంటే దీనికి సమానంగా తీసుకోవాలి ఖచ్చితంగా. అట్లా ఇప్పుడు మనము ఎంట్రన్స్ విషయానికి వచ్చేసరికి ఇది ఈ వైపు 9 ఇంచుల కంత పెట్టి ఇది ఓకే. ఈస్ట్ డోర్ 9 ఇంచులు అంటే వీలైనంత వరకు ఈ క్రాస్ ఇటే ఉండాలి కాబట్టి ఇంత ఇది ఓకే, ఇది 100% జస్ట్ 9 ఇంచు పెట్టి ఇది ఓకే.
ఇంకా ఇటు ఈ మూలకే సరిపోయింది సార్.
ఇక్కడికి వచ్చేసరికి ఇది ఇటు పోకుండా ఈ మధ్యలో వరకు తీసుకోవాలన్నట్టు, ఇక్కడ నుంచి ఇట్లా వచ్చేటట్టు తీసుకోవాలి.
ఒకవేళ నార్త్ కూడా పెట్టుకోవాలనుకున్నప్పుడు అటు రోడ్డు కూడా ఉంది కాబట్టి కంపల్సరీ అటు ఉండాలి.
నార్త్ కూడా.
ఏ వైపు రోడ్డు ఉంటుందో ఆ వైపు మనకు డోర్ కంపల్సరీ ఉండాలి. అట్లా అటు క్లోజ్ చేసుకోవద్దు. ఉత్తరం డోరును మనం ప్రధానంగా లెక్కలోకి తీసుకుంటాం. తూర్పు డోరు ఓకే, ఇది సన్ రైజ్ కనిపించేది, సూర్యుడు, సింహ
సంపత్ కుమార్ గారిని నేను కొంచెం రోడ్డు గురించి డౌట్లు అడగటం జరుగుతుంది. ఆయన కూడా మనకి రోడ్డు గురించి కొన్ని విషయాలు పేపర్ మీద గీసి చూపిస్తా అని చెప్పడం జరుగుతుంది. గీసి చూపించారు కూడా. దాని గురించి ఓనర్కి, నాకు, పక్కన ఉన్న వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. పక్కన స్వాముల పూజ జరగటం వలన కొంచెం నా వాయిస్ దీంట్లో వస్తుందని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ చేయడం జరుగుతుంది.
అట్లా కాబట్టి ప్లాన్లో జస్ట్ ఇది 9 ఇంచెస్ పెట్టాలి కంపల్సరీ అనేది. అంటే ఇది దీని ఇంకా ఇటు రానియద్దు. ఇటు వచ్చినప్పుడు ఏమైతే మళ్ళీ ఇటు ఉత్తర వాయువ్యం అయిపోతాయి.
ఉత్తర వాయువు రైట్.
అర్థమైంది కదా? దీన్ని ఇటు దగ్గరికి, దీన్ని ఇటు దగ్గరికి తీసుకోవాలి. మామూలుగా ఇది అందరికీ తెలిసినదే జనరల్గా ఇక్కడ. అట్లా
స్టేర్ కేసు.
స్టేర్ కేస్ వాయువ్యంలో ఉండొచ్చు, లేదంటే ఆగ్నేయంలో ఉండొచ్చు. యాక్చువల్గా ఏంటంటే ఈ విడత తక్కువ ఉన్నప్పుడు ఇక్కడనే వేసుకోవాలి స్టేర్ కేస్, కంఫర్ట్గా ఉంటుంది.
ఇంకో ప్లాన్. అదే కొంచెం మనకి జాగ్ కలిసి వస్తుంది, జాగ్ కలిసి వస్తుంది.
ఇప్పుడు ఈ ప్లేస్ తక్కువ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈ ప్లేస్ తక్కువ ఉన్నప్పుడు మనం ఇట్లా పొడుగు ఎక్కువ ఉంది అనుకోండి, మనకి పొడుగు ఎక్కువ ఉంది కదా, పొడుగు ఎక్కువ ఉన్నప్పుడు ఈ ఆగ్నేయంలోనే మెట్లు వేసుకోవాలి. ఈ వెడల్పు ఇది తక్కువ ఉంది కదా, ఇంట్లో మెట్లు వేసి దీన్ని ఇంకింత కంజెస్టెడ్ చేయొద్దు అన్నట్టు, ఇట్లా కంజెస్టెడ్ చేయొద్దు, ఇది కరెక్ట్ అయితే.
టైట్ అయిపోతుంది.
ఒకవేళ మన ప్లేస్ ఇది ఎక్కువ వెడల్పు ఉంది అనుకోండి, ఈ విధంగా మనం ఎక్కువ ఉన్నప్పుడు ఇది ఇక్కడ తీసుకోవాలి. అర్థమైంది కదా? ఇక్కడ అవసరం లేదు, ఈ విధంగా తీసుకోవాలి. కాబట్టి ఈ మెట్లు కూడా మీరు వీలైనంత వరకు దీన్ని ముంగడికి మార్చి ఇది చిన్నగా చేయాలి, ఈ గ్యాప్ని తగ్గించి ఈ ప్లేస్.
ఆగ్నేయం. వీళ్ళు కంప్లీట్గా డూప్లెక్స్ అనుకుంటున్నారు సార్.
అదే
ఇంకోటి కూడా ఉంది
డూప్లెక్స్ మెట్లు అయినా కూడా ఈ మిడిల్లో తీసుకోవాలి ఇక్కడ.
మిడిల్లో తీసుకో.
అవునా సార్, ప్లాన్ ఇంకోటి
ఏది అది ఇది ప్లాన్
ఓకే ఓకే పర్లేదు.
రెండు బెడ్రూమ్ ఇది కాదు.
ఇది కాదు.
అదే ఇది కూడా కాదు. ఇగో ఇది పర్ఫెక్ట్. ఇగో ఇట్లా డయాగ్నల్ ఇగో
నేను అప్పుడు కూడా చెప్పిన కరెక్ట్ కాదని చెప్పిన.
చెప్పిన తర్వాత ఇట్లా డయాగ్నల్ ఉండాలి అట్లా.
కరెక్ట్.
ఇది డయాగ్నల్ ఉంది. ఇక్కడ మెట్లు వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి ఎప్పుడు కానీ భూమి మీద ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇట్లా తిరుక్కుంటూ ఇట్లా పైకి వచ్చేటట్టు ఉండాలి.
అందరు ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇటు పోతారు, అట్లా కాదు.
అదే.
ఈస్ట్ వైపు డౌన్ ఉండి రాను రాను ఇట్లా పడమర హైట్గా రావాలి ఎప్పుడు కానీ. మనం ఇటు దిక్కు అనుకోండి, ఇటు నుంచి తూర్పుకి ఎక్కినట్టు అవుతుంది, అట్లా ఉండదు.
ఉమ్,
భూమి మీద తూర్పు వైపు స్టార్ట్ అయిపోయి పడమర వైపు రావాలి.
స్టార్ట్ అయ్యి మీదికి
లేదనుకోండి ఉత్తరం వైపు నుంచి స్టార్ట్ అయ్యి దక్షిణం పైకి వెళ్ళేటట్టు ఉండాలి ఎప్పుడు కానీ. మెట్లు ఇంటి లోపల మెట్లు అని కొడితే నా వీడియో వస్తుంది, ఇది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. అది కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇది ఉండాలి అట్లా ఎప్పుడు కానీ. ఇప్పుడు ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకో, మాస్టర్ బెడ్రూమ్ వేసినప్పుడు ఈ రూమ్కి ఇది మళ్ళీ ఎల్ షేప్ అవుతాయి కదా, ఈ బయటనే వేయాలి ఇట్లా లిఫ్ట్ ఇక్కడనే వేయాలి, ఇదే లిఫ్ట్ ఇవ్వాలి ఈ ప్లేస్.
ఎల్ షేప్
ఇది మొత్తం కలిపి స్క్వేర్ are rectangle ఉండాలి. మళ్ళీ అంటే అర్థం ఏంటంటే ఈ బెడ్రూమ్ కూడా డయాగ్నల్ అనేది ఇంక్లూడింగ్ టాయిలెట్ డయాగ్నల్ ఉండాలి ఇట్లా.
కరెక్ట్గా నైరుతి బెడ్రూమ్.
ఈ బెడ్రూమ్ కూడా డయాగ్నల్ ఉండాలి. మీరు ఈడ టాయిలెట్ పెట్టుకున్నా ఓకే, లేదంటే ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి ఇక్కడ పెట్టుకున్నా ఓకే,
ఇక్కడ ఈడ పెట్టుకున్నాం. ఇది క్యాన్సిల్ చేసి.
ఇక్కడ పెట్టుకున్నా ఏం లేదు. అప్పుడు మనకి ఇది ఫ్రీగా ఉంటుంది. సింహద్వారంకి ఎదురుగా ఇక్కడ డోర్ పెట్టుకోవాలి ఇంట్లోకి రావడానికి.
ఓకే,
అంటే ఒక్కటన్నా పాజిటివ్ నడక ఉండాలి.
ఉండాలి.
అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇక్కడికి ఇటు విండో అట్లా, ఇక్కడ డోర్, దీనికి ఎదురుగానే డోర్ ఇంట్లోకి పెట్టుకొని ఇక్కడ టాయిలెట్ కాకుండా ఇక్కడ టాయిలెట్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇది ఏంటంటే డోర్కి ఎదురుగా ప్యారలల్గా ఇంకొక డోర్ కానీ ఇంకో విండో కానీ ఉన్నప్పుడు ఆ గాలి ప్రవాహం అనేది ప్యారలల్గా మనకి ఇన్ అవుట్ ఫ్లో అనేది ఉండి కార్బన్ డైఆక్సైడ్ ఫామ్ కాకుండా
ఉమ్, ఉమ్,
ఇంట్లో ఉన్నదంతా
ఆక్సిజన్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది.
ఉమ్.
దాన్ని పాజిటివ్ ఎనర్జీ అని అంటూ ఉంటారు. అర్థమైంది?
ఈ ఒకటి ఈ మెట్లు ఇక్కడ ఇచ్చుకోవచ్చా సార్ ఇక్కడ?
ఆ మెట్లు ఇంకా ఇక్కడ దాకా ఇచ్చుకోవచ్చు మీరు, కానీ ఇక్కడ మనం డైనింగ్ దీన్ని ఇటు జరుపుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు, No problem.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ మాస్టర్ బెడ్రూమ్ తర్వాత ఈ ప్లేస్ మొత్తంలో మీరు ఎక్కడి నుంచి అయినా ఇచ్చుకోవచ్చు.
లే.
ఈ ప్లేస్
ఈ ఏరియాలో
ఉమ్.
ఈ ఏరియాలో మీకు నచ్చిన.
ఇప్పుడు you type ఉంది కదా, ఇట్లా ఇట్లా ఇటు వచ్చి ఇట్లా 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 ఇట్లా
కానీ డూప్లెక్స్ అంటేనే you type ఉంటేనే అందంగా కనబడుతుంది వాస్తవంగా చెప్పాలంటే. మళ్ళీ ఎల్ షేప్ మెట్లు అది డూప్లెక్స్ అని కనిపించదు.
అడుగుతున్నాను.
డూప్లెక్స్ అంటేనే ఇట్లా రౌండ్ షేప్ ఇట్లా పైకి పోతేనే అది చూడడానికి ఆ మెట్ల మీద ఒక పెద్ద విండో బ్యూటిఫుల్ లుక్ కనబడుతుంది.
ఉమ్, ఉమ్,
అట్లా అవసరమైతే మీరు ఈ లిఫ్ట్ ఇక్కడ మాన్యువల్ మెకానికల్ లిఫ్ట్ అయితే ఇక్కడ పెట్టుకోవాలి, లేదంటే మిడిల్లో పెట్టినా సరిపోతుంది.
ఉమ్, ఉహుం,
ఒక దగ్గర
ఇక్కడ కూడా మనం
ఉహుం. మెట్ల పక్క.
లిఫ్ట్ అనేది మెట్లు రెండు వరుసల మెట్లు కదా, మధ్యలో హైడ్రాలిక్ లిఫ్ట్ వేసుకుంటే దీని చుట్టూ పైకి వెళ్తూ ఉంటే మీ హైడ్రాలిక్ లిఫ్ట్ బ్యూటిఫుల్ కనబడుతుంది.
ఉమ్, ఉమ్,
గ్లాస్ తో వస్తుంది.
గ్లాస్తో వస్తుంది. ఇప్పుడు గొయ్యి కూడా అవసరం ఉండదు.
అది చూడటానికి గొయ్యి కూడా అవసరం లేకుండా గ్లాస్ తో వస్తుంది.
ఉమ్,
మెకానికల్ లిఫ్ట్ అయితే ఇక్కడ వేసుకోవాలి, హైడ్రాలిక్ లిఫ్ట్ అయితే ఇక్కడ వేయాలి. మళ్ళీ నేను ఇక్కడ ఆప్షన్ ఇచ్చినా కదా అని మీరు అక్కడ మెకానికల్ ఆడ గొయ్యి తోడి 4.5 ఫీట్లు పెట్టద్దు.
కానీ పొక్క పొక్క
మరి ఇప్పుడు ఇంకొంచెం బ్యూటిఫుల్ ఉంటుంది, క్లాసీ లుక్ ఉంటుంది. హైడ్రాలిక్ లిఫ్ట్ కొంచెం మా కాస్ట్ ఎక్కువైనా ఐదు పెట్టుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్. చూడడానికి మనం కిచెన్ ప్లాట్ఫామ్ పక్క నుంచి పైకి మెట్లు ఎక్కుతా ఉంటే ఈ యూ షేప్లో ఇది లిఫ్ట్ కనిపిస్తుంది అట్లా. ఇది ఆప్షన్ ఏ, ఆప్షన్ బి. ఇది ఓకే, ఇది బాగుంది. అంతే. ఇట్లా సెపరేట్ ఉండాలి, కిచెన్లోకి వెళ్ళి ఇంక్లూడ్ లేకుండా. ఇది ఓకే అట్లా నేను అనేది ఇదే, అందరు ఇక్కడ ఇంక్లూడ్ పెడతా ఉంటారు. అట్లా కాకుండా దీన్ని కంపల్సరీ డోర్ క్లోజ్ చేసి పెట్టుకోవాలి పూజ
దాంట్లో దాన్ని
ఉమ్.
అయిపోగానే. అది పరిస్థితి. ఇది పర్ఫెక్ట్.
అంతే సేమ్ ఇది
ఇప్పుడు ఇంకేమైనా డౌట్ ఉందా?
ఇంకా బోర్ ఎక్కడ, సంపులు ఎక్కడ?
ఇది ఇక్కడ ఇదే ప్లేస్ తీసుకోవాలి మనం. మళ్ళీ మనం పిల్లర్లు వేసిన తర్వాతనే చూడాలి. అది పిల్లర్ మళ్ళీ బోర్లో పడ్డది అనుకో, లేదంటే ముందు బోర్ వేసుకుంటే వెనక పిల్లర్ పడుతుంది.
అది నేను చూసుకుంటాను.
నీకు అది ఐడియా ఉంది ఆల్రెడీ, ఆయనకు అది ఐడియా ఉంది. వేరే కాడ 2-3 అక్కడ చూసి
ఇప్పుడు మనం ఇంకోటి సార్ ఇంత ఉందిగా. ఇప్పుడు మనకు దీని ప్లాట్ ప్రకారం ఈశాన్యం అది.
దీన్ని అక్కడ కాకుండా ఈ ప్లేసే ఉండాలి.
అదే
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఈ ప్లేస్లోనే రావాలి తప్ప నువ్వు అటు పోవద్దు ఇక. అర్థమైందా? నువ్వు సంపైనా బోర్ అయినా తూర్పు మధ్యస్థానం అనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఇది తూర్పు ఈశాన్యం నుంచి ఇదే ఎండు.
ఇక అటు లేదు సార్. ఇది ఇది ఇదే ఎండ్ కదా సార్ మనకి ఇప్పుడు.
నేనేమంటున్నా ఈ నుంచి అటు వెళ్ళొద్దుగా, నువ్వు గొయ్యి ఏది కూడా ఈ గొయ్యిలు మొత్తం ఈ రెండింటి మధ్యలోనే ఉండాలి, అటు వెళ్ళొద్దుగా నువ్వు అసలే.
అదే
వీలైతే ఇంకా దీన్ని కూడా ఇంకొంచెం తగ్గించేసుకొని ఇక్కడ ఈ ప్లేస్లో ఉండాలి.
ఆ ఏరియాలోనే ఉంది.
ప్లస్ మళ్ళీ మనం ఉత్తర సింహద్వారము పెట్టినప్పుడు కూడా ఇది డోర్కి ఎదురుగా రాకుండా చూసుకోవాలి. అది తనకు ఆల్రెడీ ఐడియా ఉన్నది, నెంబర్ ఆఫ్ ప్లేసెస్లో కట్టిండు, దానికి ఇబ్బంది ఏం లేదు. ఇది కింద సేమ్ కింద కరెక్షన్ ఏదైతే ఉంటుందో డోర్కి ఎదురుగా ఇక్కడ కూడా అదే.
ఇప్పుడు ఒకటి పేపర్ ఉంది కదా సార్, 4 పాయింట్ ఒకటి మీరు ఒక పాయింట్ అనేది చూపించేసి నేను ఆడ చూసుకొని దీంట్లో మన దానిలోనే గీయండి.
దీనికి వెనక గీస్తే పట్టు ఈ ప్లాన్ అదే ఏ పేపర్ మీద
ఇదిగా ఇదిగా
ఏదైతే పర్ఫెక్ట్ వచ్చింది.
ఇది సార్ పొజిషన్ ఇది.
అదే అదే ఇది అది అర్థమైపోయింది, అది క్లోజ్. నేను అనేది ఏంటంటే నువ్వు ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్కు ఇది రావద్దని నేను అంటున్నా. మళ్ళా
అదే అదే
ఈ ప్లేస్లోనే కవర్ కావాలి, కానీ ఈ పిల్లర్లు వాడద్దు. మళ్ళీ ఏడైతే పిల్లర్ వచ్చిందో పిల్లర్ రాకుండా ఈ ప్లేస్ మొత్తంలో ఎక్కడ వచ్చినా ఏం లేదు.
పడక రాకుండా. ఓకే ఓకే
ఈ విధంగా చేసుకోవాలి. అర్థమైంది కదా? ఒకవేళ మనం ఈడ దీనికి ఎదురుగా డోర్ పెట్టి ఇంట్లో డోర్ పెట్టినాం అనుకో, ఈ డోర్ కూడా రావద్దు మళ్ళీ. కాబట్టి ఈ డోర్కును ఈ పిల్లర్కు మధ్యలో వచ్చేటట్టు అంతే.
సరే. అదొకటి సంపు కానీ బోర్ కానీ
ఒకవేళ డోర్ పెట్టినా కూడా మనకు
ఇప్పుడు ఇది ఇక్కడ వస్తాయి కదా ఇప్పుడు సార్ చేసింది.
కరెక్ట్ పొజిషన్ కరెక్ట్గా ఇట్లా ఉంటుంది సార్.
సార్ సార్ పొజిషన్ ఇది సార్, ఇది పొజిషన్ సార్,
ఇది పొజిషన్. ఇప్పుడు మనం ఇట్లే యాజ్ it is కట్టాలంటే పొజిషన్ ఇట్లా ఇది
పొజిషన్ ఇది.
మనం ఇది వెడల్పు ఇటు తక్కువ ఉంది, అటు ఎక్కువ ఉంది. ఈ పొజిషన్ అనేది ఉంటే మళ్ళీ మన డైరెక్షన్ చేంజ్ అయిపోతుంది.
దాని గురించి అడిగేది. కానీ ఇప్పుడు మనం నిలబడితే కరెక్ట్ పొజిషన్.
ఒక్క నిమిషం. అదే మళ్ళీ ఒకసారి నిలబడి అక్కడ వాళ్ళిద్దరిని అటు నిలబెట్టి, వాళ్ళ వాళ్ళని ఒక ఇద్దరిని నిలబెట్టేసి
పడే లైట్
మళ్ళీ రాంగ్ అయిపోయి కథ.
అదే అంటుంది నేను అప్పటి నుంచి చెప్పేది.
మనం ఇంతసేపు ఇట్లా పొడుగు అన్నట్టుగా ఇట్లా కాకుండా మెయిన్ డోర్ వచ్చేసి
ఇట్లా కాదు.
అక్కడ సెంటర్ ఒకళ్ళు వెంకటేష్ నువ్వు నిలబడు. వెంకటేష్ నువ్వు ఇక్కడ ఉండు, నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా సార్ నిలబడతారు. మళ్ళీ చేసేటట్టు నువ్వే కదా. ఏం లేదు, ఈ ప్లేస్ని కవర్ చేసుకోవాలి, ఈ ప్లేస్ని కవర్ చేసుకోవాలి.
పొజిషన్
ఈ రెండు
ఇది ఇప్పుడు బోర్కి ఏమంటారు సార్? ఇది
ఒకటి బోరు ఒకటి సంపు ఏది చేసినా కూడా ఈ ప్లేస్ నుంచే చేసుకోవాలంటున్నా.
ఇట్టే రావాలి మీది భాగంలో.
ఇటే రావాలి ఇక.
ఇక ఇలా ఉంటారుగా, ఇక మళ్ళీ ఆగ్నేయులు పక్క వేసిర్రు. ఇక వాళ్ళు వాళ్ళకి తెలియదుగా.
ఆగ్నేయం ఎందుకు అవుతుంది మళ్ళీ? నువ్వు వాళ్ళ కంపాస్ ఉన్నది కదా పెట్టి చూపియాలి, అది ఆగ్నేయం. అందుకే నేను పూర్తి మూల దాకా కూడా తీసుకోపోలేదు. మళ్ళీ ఇంటికి కూడా పూర్తి మూలాలు ఉండద్దు, మళ్ళీ ఇంకోటి వచ్చి భూతద్దమే సృష్టి దోషం ఉండదు.
తీసుకోవాలి. ఓకే ఓకే, చూస్తుంటారు.
అంటే ఇంటికి కూడా నేను ఇక్కడ వేయలే, వాస్తవం చెప్పాలంటే ఈ ఏరియాలో వస్తుంది, అయినా కూడా దాన్ని వదిలేసినాము.
ఓకే ఓకే.
మూలలలో వేయొద్దని నేనే చెప్తా ఉంటా. పూర్తి ఇల్లును మనం అది ఎన్ని దిక్కులు తిరిగినా సరే కానీ పూర్తి మూలలలో వేయద్దు అట్లా.
అదే అదే అయ్యో
దీనికి ఉన్న ఏకైక పరిష్కారం ఇదే. ఈ ప్లేస్లోనే బోరు సంపు అంతే.
రెండు Septic tank sir
septic tank వచ్చేసరికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదా దీనికి? Compulsory septic tank.
వేసిరే కానీ వీళ్ళు అడుగుతారు.
Septic tank వల్ల అయితే ఏం లాభం జరగట్లేదు. ఈ ప్లేస్లో దిక్కుమూడ ఉన్న దగ్గర సెప్టిక్ ట్యాంక్ ఇంకింత నష్టం చేస్తుంది వాళ్ళకు, అంతే, దానివల్ల నష్టమే.
సరే ఒక ఆప్షన్ ఇదే పెట్టండి, పెడితే పెడతాం.
ఈ ఆప్షన్ అయితే ఈ దీన్ని నువ్వు ఈ భాగం చేసేసుకొని ఇటు సంపు మళ్ళీ అటు
ఇది సెప్టిక్ ట్యాంక్, ఇది కరెక్టే.
ఇది కంప్లీట్ టిల్ట్ అయింది కదా, మళ్ళీ ఇటు సెప్టిక్ ట్యాంక్ చేయాలి కదా,
కిందికి సెప్టిక్ ట్యాంక్
ఇటు ఉండాలి కదా, అందుకే కదా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసే ఉంటారు. అంతే.
ఈ రెండిట్లలో ఎక్కడన్నా బోరు సంపు కానీ ఎక్కడ.
ఈ రెండు మళ్ళీ నువ్వు మళ్ళీ రేపు డోర్ కూడా రావద్దు కదా, మళ్ళీ వచ్చిన బాధ ఇది కదా, డోర్ పడకుండా నువ్వు గొయ్యి రెండు సంపు బోర్వెల్ చూసుకోవాలి.
సరే ఓకే.
చూడండి అవకాశం ఉంటే ఆప్షన్ బిఏ ఇది, ఆప్షన్ ఏ.
స్థలం అనేది ఒకటి, స్థలం అనేది నెంబర్ 1. ఇట్లా ఒకటి అనుకో, పేపర్ మీద ఒకటి రాసిన 1. ఈ 1 ఉంటేనే ఈ స్థలానికి అనుకూలంగానే మనం ఏం చేస్తాం, చక్కగా కాంపౌండ్ వాళ్ళు దక్షిణ ఖాళీ స్థలం తక్కువ, ఉత్తరం ఎక్కువ, తూర్పు ఎక్కువ పెడతాం కదా, అట్లా ఒక 0 యాడ్ అవుతుంది. 1 పక్కన ఒక 0, ఒకటి కాస్త 10 అయింది. చక్కగా ఈశాన్య ద్వారాలు మధ్య ద్వారాలు పెట్టుకున్నాం, నైరుతి లోపాలు వాయువ్య లోపం లేకుండా డోర్లు పెట్టుకున్నాం, ఇంకొక 0 యాడ్ అవుతుంది. చక్కటి గేట్ పెట్టుకున్నాం, దానికి కరెక్ట్ కంపాస్కి అనుకూలంగా ఈశాన్య పెంపుతుంది, ఇంకొక 0 యాడ్ అవుతుంది. అంటే ఒకటి 10గా మారుతుంది, 100గా మార్చుకోవచ్చు, 1000గా మార్చుకోవచ్చు. ఈ ఒకటి లేకపోతే
జీరో.